ఓం శ్రీమాత్రే నమః. రేపే తొలి ఏకాదశి. తులారాశి వారికి అఖండ రాజయోగం. చీకొట్టిన వారే కాళ్ళు మొక్కుతారు. తులారాశి వారికి ఏర్పడిపోయే ఫలితాలు చూసే ముందు మీలో ఎవరైనా మొట్టమొదటిసారి కనుక మా ఛానల్ని చూస్తున్నట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్లో కానీ మీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా తులారాశి వారు ఉంటే వారికి ఈ వీడియోని తప్పనిసరిగా షేర్ చేయండి. రేపు తొలి ఏకాదశి నుండి కూడా తులారాశిలో జన్మించినటువంటి వారికి పలు మార్పులైతే సంభవించబోతున్నాయి. ముందుగా తులారాశి వారి యొక్క వ్యాపారం పరంగా సమస్యలు ఉంటాయా లేదా అద్భుతమైన ఫలితాలు చూడబోతున్నారా అనేది చూసినట్టయితే తులారాశిలో జన్మించినటువంటి వ్యాపారవేత్తలకు అత్యంత అనుకూలంగా ఉండబోతుంది. వ్యాపారం పరంగా ఇన్ని రోజులు కూడా మీకు సామాన్యమైన ఫలితాలు ఉన్నప్పటికీ కూడా ఇప్పుడు గురువు గోచారం అనేది ఏడవ ఇంట్లో ఉండడం వలన వ్యాపారంలో మంచి అభివృద్ధిని సాధించగలుగుతారు. ఈ సమయంలో కొత్త వ్యాపార ఒప్పందాలు చేసుకోవడం వలన వ్యాపారంతో పాటు ఆర్థికంగా కూడా అభివృద్ధిని సాధించగలుగుతారు. గురువు దృష్టి మూడవ ఇంటిపై మరియు 11వ ఇంటిపై ఉండడం వలన మిత్రులు లేదా పరిచయస్తుల సహాయంతో వ్యాపారం అభివృద్ధి చెందుతుంది. ముఖ్యంగా వ్యాపార ఒప్పందాలు పూర్తి అవ్వటానికి వీరి సహాయం ఖచ్చితంగా అవసరమవుతుంది. ఈ సమయంలో రాహు గోచారం 6వ ఇంట్లో ఉండడం వలన బ్యాంకు లేదా ఆర్థిక సంస్థల సహాయం కూడా మీ వ్యాపార అభివృద్ధికి తోడ్పడతాయి. కొత్తగా వ్యాపారం ప్రారంభించాలి అనుకునేవారు కానీ, వ్యాపారంలో పెట్టుబడులు పెట్టాలి అనుకునేవారు కానీ ఈ సమయంలో ఖచ్చితంగా ఆ పని చేయడం అనేది మంచిది. ముఖ్యంగా చెప్పాలంటే మీకు రేపటి నుంచి కూడా మంచిగా ఉండబోతుంది కాబట్టి ఏ పని మొదలు పెట్టాలనుకున్నా కూడా మొదలు పెట్టుకోవచ్చు. ఈ సమయంలో వ్యాపారానికి సంబంధించిన కోర్టు కేసులు కానీ ఇతర వివాదాలు కానీ మీకు అనుకూలంగా పరిష్కారం అవుతాయి. దాని కారణంగా వ్యాపారం పరంగా ఉన్న సమస్యలు కూడా పూర్తిగా తొలగిపోయేందుకు ఈ సమయం అనేది మీకు మంచిగా కలిసి వస్తుంది. కాకుంటే మీ ఆలోచన విధానాన్ని మార్చుకోవాలి. ముఖ్యంగా చెప్పాలంటే నిర్ణయాలు తీసుకునేటప్పుడు ఎదుటివారు చెప్పింది మేము వినకూడదు అని మాత్రం అనుకోకండి. మీ యొక్క నిర్ణయాలు తీసుకునేటప్పుడు ఎదుటివారు ఏం చెప్తున్నారు అనేది కూడా విన్న తర్వాత నిర్ణయం తీసుకోవడం వల్ల మీకు శుభ ఫలితాలు కలుగుతాయి. ఇక తులారాశికి చెందినటువంటి ఉద్యోగస్తులకు ఏ విధంగా ఉండబోతుంది అనేది చూసినట్టయితే ఉద్యోగస్తులకు కూడా కలిసి రాబోతుంది. ముఖ్యంగా చెప్పాలంటే ఈ సమయంలో మిశ్రమ ఫలితాలు కూడా కనిపిస్తున్నాయి. వాటి గురించి కూడా మాట్లాడుకుందాం. గురువు గోచారం అనుకూలంగా ఉంటుంది కాబట్టి ఉద్యోగాల్లో అభివృద్ధిని సాధించగలుగుతారు. ముఖ్యంగా గురుదృష్టి లాభస్థానంపై ఉంటుంది కాబట్టి మీరు చేపట్టిన పనుల ద్వారా మీరు విజయాలు సాధించడమే కాకుండా అవి మీ వృత్తిలో అభివృద్ధికి దోహదపడతాయి. అంతేకాకుండా ఈ సమయంలో పై అధికారులు లేదా సహోద్యోగుల సహకారాలు కూడా మీ వృత్తిలో మీకు బాగా సహాయపడతాయి. ఈ సమయంలో వృత్తిలో మార్పు కోరుకునేవారు లేదా ఉద్యోగం చేస్తున్న ప్రదేశం నుండి అనుకున్న ప్రదేశానికి బదిలీ కావాలి అని కోరుకునేవారు అనుకున్న ఫలితాలు లభిస్తాయని చెప్పుకోవాలి. వారు కోరుకున్న మార్పు తప్పనిసరిగా చూస్తారు. గురుదృష్టి అనేది ఒకటవ ఇంటిపై ఉండడం వలన మీరు చేసే పనిని నిజాయితీగా ఏకాగ్రతగా చేయడం వల్ల మీ మీ కార్యాలయాల్లో పై అధికారుల మెప్పును కూడా పొందుతారు. కాకుంటే మీ సహోద్యోగుల యొక్క ప్రేమాభిమానాలు పొందలేకపోతారు. ఈ విషయంలో కొద్దిగా మీరు నిరాశ చెందే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. మీరు చేసే ప్రతి పని మీద కూడా ఏకాగ్రతను పెట్టండి. తోటి ఉద్యోగులతో మంచిగా మాట్లాడే ప్రయత్నం చేయండి. మీరు తీసుకునే నిర్ణయాలతోనే మీ జీవితం ఆధారపడి ఉంటుంది. తొందరపాటు నిర్ణయాలు తీసుకోకండి. ఒకరి మీద కోపంతో తీసుకునే నిర్ణయం మీ జీవితాన్ని పతనం చేస్తుంది. జాగ్రత్త. ఉద్యోగం చేసేవారు ముఖ్యంగా ఈ విషయాలు గుర్తుపెట్టుకోండి. మీ సహోద్యోగులతో ప్రేమగా లేకుండా చిన్న చిన్న విషయాలకే గొడవలు పెట్టుకోవడం వల్ల నష్టాలు అధికంగా చూస్తారు. మీకు ధైర్యం కూడా చాలా అవసరంగా చెప్పవచ్చు. కేవలం మీ ఆలోచన మీవి అని మాత్రం అనుకోకండి. ఏదైనా పని చేసేటప్పుడు ఎవరైనా ఏదైనా సలహా ఇస్తున్నప్పుడు వాటిని వినడం కూడా చాలా మంచిది. ఇలాంటి జాగ్రత్తలు తీసుకుంటే ఉద్యోగంలో నష్టాలు ఉండవు. ఆర్థిక స్థితి పరంగా తులారాశి వారికి ఎలా ఉండబోతుందనేది చూసినట్టయితే కనుక ముఖ్యంగా తులారాశి వారికి ఆర్థికంగా లాభదాయకంగానే ఉండబోతుంది. ముఖ్యంగా చెప్పాలంటే ఈ సమయంలో మీరు పెట్టే పెట్టుబడుల ద్వారా మంచి లాభాలు కూడా చూస్తారు. ముఖ్యంగా గతంలో స్థిరాస్తులపై పెట్టిన పెట్టుబడులు లేదా వ్యాపారంలో పెట్టిన పెట్టుబడులు ఈ సమయంలో మంచి లాభాలు ఇవ్వడం వలన మీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. వచ్చిన డబ్బుతో స్థిరాస్తులు కొనుగోలు చేసే అవకాశం ఉంటుంది. ఈ సమయంలో మీరు చేసే ఆలోచనలు మీకు లాభాన్ని ఇవ్వడం మాత్రమే కాదు, మీరు పెట్టిన పెట్టుబడుల ద్వారా లాభాలు ఇవ్వటం కూడా జరుగుతుంది. మీరిచ్చిన సలహాల కారణంగా చాలా మంది కూడా ఆర్థికంగా లాభపడతారు. ముఖ్యంగా తులారాశి వారు గుర్తుపెట్టుకోవాల్సిన విషయాలు ఏంటంటే మీ కుటుంబ సభ్యులు కానీ లేదా ఎవరైనా చెప్పే మాటలు ముందు వినే ప్రయత్నం చేయండి. రిస్క్తో కూడిన పెట్టుబడులు పెట్టడం మంచిది కాదు. తులారాశి వారు ఎక్కువగా రిస్క్తో కూడినటువంటి పెట్టుబడులు పెట్టడం వంటివి చేస్తుంటారు. రిస్క్ పనులు చేయడం అంటే ఈ రాశి వారికి చాలా ఇష్టం. కాబట్టి ఆ విషయంలో జాగ్రత్త తీసుకోకపోతే నష్టాలు చూస్తారు. కుటుంబ జీవితం పరంగా తులారాశి వారికి ఏ విధంగా ఉండబోతుందనేది చూసినట్టయితే కనుక కుటుంబ జీవితం పరంగా అనుకూలంగా ఉన్నప్పటికీ మనస్పర్ధలు తప్పవు. కొన్ని కొన్నిసార్లు మీకు వివాదాలు వచ్చే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా చెప్పాలంటే కుటుంబంలో సుఖంగా ఉండగలుగుతారు. కాకుంటే భార్యాభర్తల మధ్య అనుకోని గొడవలు తలెత్తే అవకాశం ఉంటుంది. కాబట్టి జాగ్రత్త. ఏ గొడవనైనా సరే స్మూత్గా డీల్ చేసే ప్రయత్నం చేయండి. ముఖ్యంగా గతంలో ఉన్న అనుమానాలు కానీ అపార్థాలు కానీ తొలగిపోయే అవకాశం ఉంటుంది.
మీ మధ్య ప్రేమాభిమానాలు పెరుగుతాయి. కానీ కొన్ని కొన్ని విషయాల్లో కావాలని గొడవలు పెట్టుకోవడం అనేది అంతగా మంచిది కాదు, చూసుకోండి. చిన్న చిన్న వివాదాల్ని మీరు పెద్ద వాటికి తీసుకెళ్లడం వల్ల చాలా నష్టాలు చూస్తారు, జాగ్రత్త. ఈ సమయంలో మీకు అన్ని విధాలుగా కూడా అనుకూలంగా ఉన్నప్పటికీ చిన్న చిన్న మిశ్రమ ఫలితాలు ఉన్నాయి, చూసుకోండి. మీ జీవితంలో అభివృద్ధిని సాధించగలుగుతారు. మీరు చేసే రంగాల్లో కూడా మంచి లాభం చూడగలుగుతారు. గురుదృష్టి ఒకటవ ఇంటిపై ఉండడం వలన మీరు మానసికంగా ఉల్లాసంగా ఉంటూ మీ కుటుంబ సభ్యులను కూడా చాలా సంతోషంగా ఉంచుతారు. ఈ సమయంలో కుటుంబ సభ్యులతో కలిసి ఎక్కువగా విహారయాత్రలు చేయడం వంటివి జరుగుతాయి. అదేవిధంగా వారితో కలిసి సరదాగా సమయాన్ని గడపడం కూడా జరుగుతుంది. మీ కుటుంబంలో ఎవరైనా వివాహం కావాల్సిన వాళ్ళు ఉన్నట్టయితే వారికి వివాహం జరుగుతుంది. అదేవిధంగా సంతానం కోసం ఎదురు చూస్తూ ఉన్న తులారాశి వారికి కూడా బాగానే కలిసి రాబోతుంది. ఇక వీరి యొక్క ఆరోగ్య స్థితి గురించి మాట్లాడుకుంటే ఆరోగ్యం పరంగా అనుకూలంగా ఉంటుంది కాబట్టి మీకంతా కూడా బాగానే ఉంటుంది. చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు వచ్చినప్పటికీ మీరు తొందరగానే వాటి నుంచి కోలుకోగలుగుతారు. గురుదృష్టి ఒకటవ ఇంటిపై ఉండడం వలన మీ రోగ నిరోధక శక్తి కూడా పెరుగుతుంది. ఆరోగ్య సమస్యలు కూడా తగ్గుముఖం పడతాయి. ఏదైనా అనారోగ్య సమస్య వచ్చినప్పుడు నిర్లక్ష్యం చేయడం మంచిది కాదు. వెంటనే డాక్టర్ దగ్గరికి వెళ్ళి చూపించుకోవడం మంచిది, లేకుంటే సమస్యలు తప్పవు. ఇక విద్యార్థుల విషయానికి వచ్చినట్లయితే కనుక విద్యార్థుల గురించి చెప్పడానికి ఏమీ లేదు. విద్యార్థులకంతా కూడా మంచి ఫలితాలే కనిపిస్తున్నాయి. ముఖ్యంగా తులారాశికి చెందినటువంటి విద్యార్థులు ఎప్పుడూ కూడా వారి యొక్క విద్యపై చాలా కాన్సన్ట్రేషన్ చేస్తుంటారు. గురువు గోచారం అనేది అనుకూలంగా ఉంటుంది కాబట్టి ఈ సమయంలో కూడా మీ చదువులో మీరు బాగా రాణించగలుగుతారు. గర్వాన్ని చూపించకండి. గురుదృష్టి 1వ, 3వ మరియు 11వ ఇంటిపై ఉండడంతో వీరిలో చదువుపై ఆసక్తి పెరగడమే కాకుండా కొత్త విషయాలు నేర్చుకోవాలనే తపన కూడా ఎక్కువ పెరుగుతుంది. అంతేకాకుండా తాము అనుకున్న స్థాయిలో ఉండాలి అని చెప్పి కూడా వీరు కృషి చేయబోతూ ఉన్నారు. ఈ సమయంలో ఉన్నత విద్య కోరుకునేవారు లేదా ఉన్నత విద్యను అభ్యసించాలి అనుకునే వారికి అనుకూలమైన విద్యాస్థలంలో ప్రవేశం లభిస్తుంది. విద్యార్థులకి ఈ సమయం బాగా కలిసి రాబోతుంది. ఏమైనా స్థలాలు కానీ వాహనాలు కానీ కొనుగోలు చేయాలన్న ఆలోచన మీలో ఉన్నట్టయితే ఇది మీకు సరైన సమయంగా చెప్పవచ్చు. చూశారు కదా, రేపు తొలి ఏకాదశి నుండి కూడా తులారాశి వారి జీవితంలో జరగబోయే మార్పులు ఏంటి, తులారాశి వారికి ఎలా ఉండబోతుంది అనేది చూశారు కదా. ఈ వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్లో కానీ మీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా తులారాశి వారు ఉంటే వారికి ఈ వీడియోని తప్పనిసరిగా షేర్ చేయండి. ఓం నమః శివాయ.